అలాగే ఈ సందర్భంలో పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలే పెద్ద అర్నింగ్ మెంబరు చనిపేడి కుటుంబంలో మధుసూధన్ గారి కుటుంబంలో సో మనందరి తరపున మీ అందరి తరఫున పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తాను నాకు ఇప్పుడు డబ్బులు ఎనౌన్స్ చేయడం ఇబ్బందిగా ఉంటాం దేనికంటే దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టడం నాకు ఇష్టం ఉండదు కానీ కొన్ని సందర్భాల్లో అది చిన్నపాటి ఊతం అవుద్ది అంతే పిల్లల చదువులకు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే వినియోగించుకుంటున్నాను మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం మేము మేము మీతో ఉన్నాం ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి వదిలే మేము మిమ్మల్ని వదిలేయటం కాదు మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను నా నెం వాళ్ళకి మన పేషి నెంబర్స్ కూడా ఇచ్చాను ఎనీ టైమ్ యూ కెన్ రీచ్ అవుట్ మీకు ఏది అవసరం ఉన్నా ఎందుకంటే అంటే చెప్పిరావు ఉపద్రవాలు అండ్ నాకు ఏమనిపించింది ఆ పిల్లోడిని మాట్లాడుతుంటే మధుసూధన్ గారి కొడుకుని మాట్లాడు చూస్తుంటే ఒక్క సంఘటన పెద్దోడు అయిపోయాడు అబ్బాయి పదేళ్ళు ఏజ్ వచ్చేస్తుంది పదేళ్ళు ఎంత ఉంటాయి అంతే పది పదకొండు ఉంటాయి అంతే ఒక ఇరవై ఏళ్ల కుర్రోడు ఎలా మాట్లాడుతు అలా మాట్లాడుతున్నాడు అబ్బాయి ఒక చిన్నపాటి సంఘటన చాలు నేను చాలాసార్లు అనుకుంటాను పాలిటిక్స్లో రాకముందు రిస్క్ అది ఇది అనుకుంటే నేను అనుకునేవాడిని సింపుల్గా రోడ్డు మీద వెళ్తుంటే కూడా చచ్చిపోవచ్చు కదా యాజ్ వెల్ అస్ ఎంబ్రేషన్ ఐడియాలజీ ఒక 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 భావజాలాన్ని దగ్గి పట్టుకోండి దానికోసం చనిపోతే మంచిది కదా పుణ్యాన్ని చచ్చిపోవడం కంటే కూడా ఇందుకంటే నాకు మొన్న నా కొడుకు ఒక ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుంటే నాకు అనిపించింది సింపుల్ సమ్మర్ క్యాంప్ అది ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుకుంటే పక్కన ఉన్న ఒక బెడ్ చనిపోయింది ఇంకో పక్కన ఉన్న బెడ్ ఒక మొత్తం కాళ్ళు చేతి మొత్తం కాలిపోయింది విడికిము లోపలికి అంతా ఈ కొంత ఫస్ట్ ఏదో ఫస్ట్ డిగ్రీ ఏదో జరిగినాయి బర్న్స్ తర్వాత లోపలికి సూట్ అంటుందని గాలి పీల్చేయటం వల్ల ఆ పొగ నా కొడుక్కి అర్ధరాత్రి పూట లేచి ఆ మేడపై నుంచి పడిపోతున్నట్టు కళ్ళు వస్తాయండి సైకాలజిస్ట్ చూపిస్తున్నారు ఇప్పుడు అలాంటిది మధుసూదన్ గారి పిల్లల్ని చనిపోయి ఇన్ని కుటుంబాల తాలూకు కు మీరు వాళ్ళు ఆలోచించండి వాళ్ళు పడుకుంటే నిద్ర పడద్దా తుపాకులు వస్తాయి తుపాకీ చప్పులు వినిపిస్తాయి భర్త హాహాకారాలు వినిపిస్తాయి తండ్రి ప్రాణాలు కోల్పోవడం వినిపిస్తాయి ఎంత ఘాతుకం ఉంది ఒకటి చనిపోవడం ప్రాణాలు కోల్పోవడం ఒకటి అయితే మానసికంగా దాన్ని తట్టుకు తేరుకొని బయటకు రావడం చాలా చాలా కష్టం అందుకని ఇలాంటి పరిస్థితుల్లో చనిపోయిన ఇరవై ఆరు మంది మరోమారు నా సంతాపం తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మనందరూ వారి కుటుంబాలకి వారి కుటుంబాన్ని వారి అందరి కుటుంబాలకి దాదాపు మీకు అంటే మన ఇలాంటి ఇరవై ఆరు మందిలో ఒకళ్ళు ఇందోర్ నుంచి సుశీల్ నత్యాల్ हेमंत सुहास जोशी मुंबई विनय नरवाल हरियाणा अतुल श्रीकांत मोनी महाराष्ट्र नीरज उद्वानी उत्तराखंड उत्तराखंड बिथिन अधिकारी कोलकाता सुदीप नेपोने नेपाल शुभम द्विवेदी कानपुर प्रशांत कुमार सतपति ओडिशा मनीष रंजन बंगाल एन रामचंद्र केरला संजय लक्ष्मण लाली తానే సయ్యద్ అదిల్ హుసేన్ షా పెహల్గాం ఇందాక చెప్పిన గుర్రం ఇచ్చే వ్యక్తి దినేష్ అగర్వాల్ చండీగఢ్ సమీర్ గుహా ఫ్రమ్ కోల్కతా దిలీప్ దాసలి ముంబై జేఎస్ చంద్రమౌళి విశాఖపట్నం మధుసూదన్ రావు సోమిశెట్టి కావలి సంతోష్ జగడ పూణే మంజునాథరావు కర్ణాటక కస్తూబా ఘన్వోటే పూణే భరత్ భూషణ్ బెంగళూరు సుమీత్ పరామర్ గుజరాత్ యతీష్ పరామర్ గుజరాత్ తాగే హై హైలియాంగ్ అరుణాచల్ ప్రదేశ్ శైలేష్ భాయ్ ఎం హెచ్ భాయ్ కలాటియా గుజరాత్ ఇరవై మంది మృతులకి ఉగ్రవాదుల తుపాకులకి బుల్లెట్కి బలైన వ్యక్తులందరికీ కూడా మరోమారు మా జనసేన తరపు నుంచి మనందరి తరపు నుంచి హృదయపూర్వకంగా సంతాపాన్ని తెలియజేస్తూ మనందరి సంతాపాన్ని తెలియజేస్తూ మరోమారు మధుసూధన్ గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాగే చంద్రమౌళి గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ అలాగే జేఎస్పి మెంబర్షిప్ మన క్రియాశీలక మెంబర్షిప్ తీసుకుని దాంట్లో ఇంకా మన ఇచ్చే యాభై కాకుండా ఒక ఇంకొక ఐదు లక్షల రూపాయలు అదనంగా వస్తుంది అది కూడా సిద్ధం చేసాం ఇవన్నీ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇంకొంచెం అదనంగా ఏదైనా ఇవ్వగలమా లేదనేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఒకసారి చర్చించి నిర్ణయం తీసుకుంటాం అని తెలియజేసుకుంటూ చాలా దూర ప్రాంతాల నుంచి చాలా తక్కువ సమయంలో ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్ అందరికీ గౌరవ మంత్రివర్యులందరికీ కొత్తగా పదవీ బాధ్యతలు తీసుకున్న చైర్మన్స్ కానీ స్థానిక సంస్థలో చైర్మన్లు కావచ్చు మెంబర్స్ కావచ్చు అందరికీ జన సైనికులకి వీర మహిళలకి ప్రత్యేకించి మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను జై టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం నెంబర్కి కాంటాక్ట్ చేయండి